రాష్ట్ర రైతాంగానికి తీవ్ర అన్యాయం జరిగింది. ఎందుకంటే ఎంతో కరువు కాటకాలతో అల్లాడుతున్నటువంటి రాయలసీమ జిల్లాల్లో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ కరువు మండలాలు ప్రకటించకపోవడం, అందులో కడప జిల్లాలో దరిదాపుగా ముప్పై ఐదు మండలాల్లో వర్షపాతం నమోదు కాకుండా ఉండింటే వాటిని ఒక్క మండలం కూడా కరువు మండలంగా ప్రకటించకపోవడం శోచనీయం మన రాష్ట్ర ముఖ్యమంత్రి మన జిల్లా వారు కావడం. ఇలా ఆయన చేసుకోకపోవడానికి కారణాలు ఏంది? ఏం మీకు చిత్తశుద్ధి లేకనా? ఏం మీరు గ్రౌండ్ రిపోర్ట్ తీసుకోలేకనా? ఎందుకు మీరు కరువు మండలాలుగా ప్రకటించలేకపోయినారు? ఈ కరువు మండలాలు ప్రకటించడం వల్ల జాతీయ విపత్తుల కింద ఇన్సూరెన్స్ ఉంది, పంటల బీమా పథకం ద్వారా కావచ్చు, అనేక విధాలుగా రైతులు లబ్ధి పొందే అవకాశం ఉంది. ఎన్నో సబ్సిడీ పథకాలు తెచ్చుకోవడానికి రైతాంగం మీద ఆధారపడి ఉంది. ఎందుకు మీరు చిత్తశుద్ధి లేని ప్రజాప్రతినిధులుగా కడప జిల్లా రైతాంగానికి కరువు మండలాలు ప్రకటించడం లేదు? అది ఈ ఓటర్లో తెలియజేయండి. అయితే చెప్పండి, మేము సోమరిపోతున్నాం, మాకు చేత కాదు, ప్రభుత్వ పాలన చేయడం చేత కాదు అని బేషరతుగా ప్రజలకు చెప్పండి. ఎట్లయినా ప్రభుత్వం మీ చేతుల్లో ఉంది, ప్రభుత్వ అధికారులు మీ చేతుల్లో ఉన్నారు. ఎందుకు మన కడప జిల్లాలో కరువు మండలాలు ప్రకటించలేకపోయినారు? ఎందుకు ఈ రైతాంగానికి తీవ్రంగా నష్టం చేసేదానికి మీరు కంకణం కట్టుకున్నారు? చెప్పాల్సిన అవసరం ఎన్నికల్లో ఉంది. అయినా వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేసినారు. మనం ఓటనే ఆయుధంతో ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపాల్సిన అవసరం కడప జిల్లా రైతాంగానికి నూటికి నూరు శాతం ఉంది. ఎందుకుందంటే వీళ్ళని దించితే తప్పక మన మాట వినరు. కొత్త పాలకులు ఎందుకుంటే వాళ్ళ పనితీరును కూడా మనం పసిగట్టవచ్చు, వాళ్ళ సామర్థ్యాన్ని కూడా మనం తీసుకోవచ్చు. అక్కడ కూడా విద్యావేత్తలు ఉంటారు, రకరకాల క్వాలిఫికేషన్తో ఈరోజు అర్హతలతో ప్రజా పోరాటంలో సిద్ధమైనారు. అందరూ కూడా ఈ పది పది నియోజకవర్గాల్లో కూడా అందరు ఎమ్మెల్యేలకి సైకిల్ గుర్తుకి బద్వేలు జమ్మలమడుగులో బొజ్జా రోషన్ గారికి, అటు దేవగుడి ఆదినారాయణ రెడ్డి గారికి, భారతీయ జనతా పార్టీ గుర్తైన కమలం గుర్తుకు, కడప పార్లమెంట్ అభ్యర్థికి సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేయించి ఈ నిరంకుశత్వ పరిపాలనను, ఈ అసమర్థత్వ పరిపాలనను ఎండగడతారని చెప్పేసి సవినయంగా తెలియజేసుకుంటున్నాను.